నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode nineteen. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెంకట్ విండోలో నుంచి అలాగే చూస్తూ ఉండడం చూసి, ఏంటి విక్కీ ఏం చూస్తున్నావు అడిగింది చిన్ని. చూడు చిన్ని, వెళ్తోంది కదా మా పనమ్మాయి, తన పేరు సుబ్బులు, నోట్లో నువ్వు గింజ నానదు. ఏ విషయం చూసినా వెంటనే అందరికీ చెప్పేస్తుంది. మా గల్లీలో అందరికీ అదే ఒక పెద్ద న్యూస్ ఛానల్. ఈరోజు మన ఇంట్లో జరిగే ప్రతి విషయం స్పెషల్ బులెటిన్ లాగా బయటికి వెళ్ళిపోతోంది సుబ్బులు అనే ఛానల్ ద్వారా. వెంకట్ చెప్తుంటే అది విని శ్రద్ధ నవ్వుతోంది. అలా నవ్వకు చిన్ని, ఇదేమీ చిన్న విషయం కాదు. సుబ్బులు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు చదువుకుంది. కాలేజీలో ప్రొఫెసర్ లెసన్స్ చెప్తూ ఆడపిల్లల మీద చేతులు వేస్తుంటే ఆ విషయం అందరితో చెప్పి వాడిని ట్రాన్స్ఫర్ చేయించింది. అది మంచి విషయమే కదా విక్కీ? మంచి విషయమే, కానీ ఆ ప్రొఫెసర్ డిస్మిస్ అవ్వడంతో ఊరుకోలేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆవిడతో కూడా చెప్పింది. ఆవిడ తన పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇలాంటివి ఎన్నెన్నో చాలా గొడవలు జరిగాయి తన వల్ల. మరీ అంత ఇబ్బంది పడుతూ తననెందుకు పనిలో పెట్టుకోవడం? వాళ్ళ నాన్నకి ఒంట్లో బాగోకపోతే తినే పని చేసి వచ్చిన డబ్బులతో వైద్యం చేయించింది. నోట్లో ఏ విషయమూ ఆగదనే కానీ మనిషి మంచిదే. తను వచ్చినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్నాడు వెంకట్. జాగ్రత్తగా ఉండడం అంటే? అంటే ఇందాక మనమిద్దరం ఒకరి ఎంగిలి ఒకరు తిన్నాం కదా, అలాంటివి సుబ్బులు ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. సుబ్బులు లేనప్పుడు చేయొచ్చా? వెంకట్కి దగ్గరగా వస్తూ అంటోంది శ్రద్ధ. ఏంటి దగ్గరికి వస్తున్నావు అంటూ వెంకట్ కొంచెం దూరం జరిగాడు. ఏ రాకూడదా? రాకూడదా అని అడుగుతూ ఇంకా దగ్గరికి వస్తున్నావేమిటి? నా ఇష్టం, వస్తాను. వెంకట్ని టైట్గా హగ్ చేసుకుంది చిన్ని. శ్రద్ధ అంత టైట్గా దగ్గరగా హగ్ చేసుకునేసరికి వెంకట్ తనకి తెలియకుండానే మెల్ట్ అయిపోతున్నాడు. ఏదో విద్యుత్ శక్తి తన శరీరంలోకి ప్రవేశించినట్టు ఒళ్ళంతా గూస్ బంప్స్ వస్తున్నాయి. శ్రద్ధ అంత దగ్గరగా వస్తే అదొక రకమైన మైకంగా అనిపించి అలాగే ఉండిపోయాడు. కిస్ చేయడానికి దగ్గరికి వచ్చినట్టు చాలా దగ్గరగా వచ్చింది శ్రద్ధ. ఒకరి ఊపిరి స్పర్శ మరొకరికి తగులుతూ ఉంటే వెంకట్కి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. వెంకట్ కూడా చిన్నగా తన చేతులను శ్రద్ధపై వేసేలోపే, ఓ మర్చిపోయాను, నీకు ఇలాంటివి ఇష్టం ఉండవు కదా, సారీ సారీ అంటూ చిన్ని రెండడుగులు వెనక్కి వేసి చిరుకోపంగా చూస్తున్న వెంకట్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, పర్వాలేదు విక్కీ, నీలో కూడా చాలా ఫీలింగ్స్ ఉన్నాయి అని నవ్వుతూ బయటకు పరుగు తీసింది. వెంకట్కి ఒక్క నిమిషం మైండ్ పనిచేయలేదు. ఏమైంది నాకు? చిన్ని దగ్గరికి వస్తే నేను కూడా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నాను. అయినా చిన్నీకి ఇంత డేర్ ఎక్కడి నుంచి వచ్చింది? డైరెక్ట్గా నా గదిలోకి వచ్చి నన్ను హగ్ చేసుకుంది. కిస్ చేస్తుందేమో అనుకున్నాను, చెయ్యకుండానే వెళ్ళిపోయింది. అయినా నేనేమిటి ఇలా ఆలోచిస్తున్నాను? అయోమయంగా అనిపిస్తోంది వెంకట్కి. బయటికి వచ్చి చిన్ని కోసం కళ్ళతోనే వెతుకుతున్నాడు. ఎక్కడా కనిపించట్లేదు. ఎవరినైనా అడుగుదామంటే ఏమనుకుంటారో అని తానే వెతుక్కుంటున్నాడు. నవ్వులు వినిపిస్తూ ఉండడంతో బయటికి వచ్చి చూశాడు. టెర్రస్ పైకి వెళ్ళాడు. స్వప్న, శ్రద్ధ ఏదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. వెంకట్ రాగానే ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. స్వప్న, నువ్వు కిందకి వెళ్ళు. ఏరా, ఎందుకు? నేను మీ వదినతో మాట్లాడాలి. వెంకట్ ఫస్ట్ టైం వరస కలిపి మాట్లాడడంతో శ్రద్ధ కళ్ళు మెరిశాయి. కొంచెం భయం కూడా వేసింది. స్వప్న వెళ్తుంటే తాను కూడా చిన్నగా స్వప్న వెనకాలే వెళ్ళడానికి చూస్తోంది. వెంకట్ తన చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. అప్పటి వరకు లేని సిగ్గు ఆ క్షణాన ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ చెప్పలేనంత సిగ్గుగా అనిపించింది శ్రద్ధకి. వెంకట్ వైపు చూసి చూడనట్టు చూస్తోంది. ఏంటే నా గదిలోకి వచ్చి నన్నే హగ్ చేసుకునే అంత డేర్ ఉందా నీకు? శ్రద్ధ చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని అడిగాడు వెంకట్. వెంకట్ తనతో అంత క్లోజ్గా బిహేవ్ చేయడం అదే ఫస్ట్ టైం. ఏం మాట్లాడాలో తెలియట్లేదు శ్రద్ధకి. నోట మాట రావట్లేదు. వెంకట్ని తోసేసి కిందకు పరిగెత్తింది. గబగబా కిందకి వచ్చేసింది శ్రద్ధ. శ్రద్ధ అలా పారిపోవడం చూసి వెంకట్కి నవ్వొచ్చింది. స్వప్న, నన్నేమిటి అలా వదిలేసి వచ్చేసావు? నువ్వు నాతోనే ఉండు అంది శ్రద్ధ. ఏమైంది వదినా, మా అన్నయ్య ఏమైనా తిట్టాడా? ఆహా, తిట్టలేదు, సిగ్గుపడుతోంది శ్రద్ధ. మరేం చేశాడేమిటి? స్వప్న శ్రద్ధ సిగ్గుపడడం చూసి నవ్వింది. ఏం చేస్తారు, ఏమీ చేయలేదు. కానీ నువ్వు నాతోనే ఉండు, సరేనా? ఇది మరీ బాగుంది. అయినా మీ ఇద్దరి మధ్య నేనెందుకు? నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది స్వప్న. వెంకట్ స్టెప్స్ దిగి కిందకి వచ్చాడు. చిన్ని వెనక్కి తిరిగి వెంకట్ వైపు చూస్తోంది. ఇలారా అన్నట్టు చేతి సైగ చేశాడు వెంకట్. ఏంటి విక్కీ చూపులు తేడాగా ఉన్నాయి, పైగా నన్ను రమ్మంటున్నాడు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయి తన ఫోన్ తెచ్చుకుని ఏంటి విక్కీ మెసేజ్ చేసింది శ్రద్ధ. పైకి రా, నీతో మాట్లాడాలి రిప్లై ఇచ్చాడు వెంకట్. ఏం మాట్లాడాలి? కిందకి వచ్చి మాట్లాడు. నువ్వు నా గదిలోకి ఎందుకొచ్చావే? ఏదో సరదాకి వచ్చాను, కావాలని కాదు.
అయినా నిన్నటి వరకు ముద్దిస్తావా విక్కీ అని గోల చేశావు కదా, ఇప్పుడేమిటి చెయ్యి పట్టుకుంటేనే పారిపోతున్నావు? అప్పుడు నువ్వు ముద్దు పెట్టవని తెలుసు కాబట్టి అలా గోల చేశాను. కానీ ఇప్పుడు నీ లుక్స్, నీ యాటిట్యూడ్ రెండూ వేరేగా ఉన్నాయి. నాకు అర్థమవుతోంది. అవునా? ఏమర్థమైంది? నేను చెప్పను. అయినా నీ ఫీలింగ్స్ నీకు తెలియవా ఏంటి? శ్రద్ధ వెంకట్ వైపు చూసింది. వెంకట్ తన వైపు చూస్తూ ఉండడంతో ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? మెసేజ్ చేసింది. ఏమో తెలియదు, ఆటోమేటిక్గా నా కళ్ళు నీ వైపుకు తిరుగుతున్నాయి. విక్కీ, ఇది అట్రాక్షన్ కదా? మేబీ అయ్యుండొచ్చేమో. ప్రేమ అయినా సరే అట్రాక్షన్తోనే స్టార్ట్ అవుతుంది కదా. అవును, కానీ నీ పైన నాకు ఇలాంటి ఫీలింగ్స్ ఫస్ట్ టైం చిన్ని. అర్థమవుతోంది విక్కీ, నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ హార్ట్ బీట్ నాకు తెలుస్తోంది తెలుసా? అవునా? హా అవును విక్కీ, సేమ్ బీచ్లో ఆ రోజు నువ్వు నన్ను కిస్ చేసినప్పుడు నా హార్ట్ బీట్ కూడా అలాగే ఉంది. ఆగిపోతున్న నా హార్ట్ తిరిగి చాలా స్పీడ్గా కొట్టుకుంది. ఇందాక రూమ్లో నేను నిన్ను హగ్ చేసుకున్నప్పుడు నీ హార్ట్ బీట్ కూడా అలాగే పెరిగింది కదా. నేను బాగా అబ్జర్వ్ చేశాను. అందుకనే వెంటనే నీకు దూరంగా వచ్చేశాను. చిన్ని, అలా బయటికి వెళ్దాం, వస్తావా? ఇప్పుడా? హా ఇప్పుడే. ఈ టైంలో ఎక్కడికి విక్కీ? తెల్లారితే నిశ్చితార్థం. మనమిద్దరం ఇలా తిరిగితే బాగుంటుందా? అసలే మీ ఇంట్లో రెసిడెక్షన్స్ ఎక్కువ. నేను మాట్లాడతాను. వాక్బుల్ డిస్టెన్స్లో ఇక్కడ శివాలయం ఉంది, చాలా బాగుంటుంది. నడుచుకుంటూ వెళ్దాం, వస్తావా? సరే, మీ ఇంట్లో వాళ్ళతో నువ్వు మాట్లాడితే రావడానికి నాకేమీ అభ్యంతరం లేదు. చిన్ని, ఈరోజు ఎందుకనో నువ్వు నాకు కొత్తగా కనిపిస్తున్నావు. అవునా? నాకు నీ ఫీలింగ్స్ అర్థమవుతున్నాయి విక్కీ. సరే, నేను అమ్మతో మాట్లాడి వస్తాను, ఇద్దరం కలిసి గుడికి వెళ్దాం. మీ కాలనీలో అసలే గాసిప్స్ క్రియేటర్స్ చాలామంది ఉన్నారు కదా, మనం పెళ్ళి కాకుండా ఇలా నడుచుకుంటూ వెళ్తే వాళ్ళు ఏమీ అనరా? అనుకుంటే అనుకోని, I don't care. Vicky, నువ్వేనా ఈ మాట అంటోంది? నేనే అంటున్నాను, నీకెందుకు అంత డౌటు? ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం. శ్రద్ధ వైపు చూసి నవ్వుతూ లోపలికి వెళ్ళాడు వెంకట్. విక్కీ నాతో కూడా ఇలా మాట్లాడతాడా? ఏదో తెలియని ఫీలింగ్. చిన్ని ఫేస్ వెలిగిపోతోంది. పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని వెళ్తున్న వెంకట్ వైపే చూస్తోంది. అమ్మా, ఏం చేస్తున్నావు? అడిగాడు వెంకట్ వంటింట్లో పనిచేస్తున్న అమల దగ్గరికి వెళ్ళి.
ఏం చేస్తాన్రా, తెల్లవారితే నిశ్చితార్థం. ఇప్పుడే మీ బాబయ్య వాళ్ళు మావయ్య వాళ్ళు అందరూ కాల్ చేశారు, వస్తున్నారుట. వాళ్ళ కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మా, అనవసరంగా ఎందుకు స్ట్రెయిన్ అవుతావు? ఒక్కదానివి ఇవన్నీ చెయ్యలేవు. ఆర్డర్ పెట్టేస్తే ఫుడ్ డెలివరీ వచ్చేస్తుంది కదా, ముందు ఇవన్నీ ఆపు అన్నాడు వెంకట్. ఒరేయ్, అంత శ్రమ ఏముంది, పనంతా అయిపోయింది. ఇడ్లీ కుక్కర్ పెట్టి బయటికి వచ్చి కూర్చుంటాను. చెప్తే వినవు, నువ్వు ఒక్కదానివి ఎన్ని పనులు చేస్తావు? రేపటి నుంచి ఆ వంట వాళ్ళు చేసే వంటనే కదా తినేది. ఈ ఒక్కరోజు వచ్చిన వాళ్ళకి నా చేతితో వండి పెడతానులేరా. సరే అమ్మా, నీ ఇష్టం, నువ్వు చెప్తే వినవు. నీతో ఒక మాట మాట్లాడాలని వచ్చాను. ఏంట్రా, ఏం మాట్లాడాలి? అమ్మా, నేను శ్రద్ధ అలా బయటికి వెళ్ళొస్తాం. ఎక్కడికి రా ఈ టైంలో? ఇక్కడికే వెళ్ళొస్తామమ్మా, పక్క సందులో ఉన్న శివాలయానికి. ఇప్పుడెక్కడికి రా వెళ్ళేది? పైగా చుట్టాలందరూ వస్తున్నారు. వద్దు, కావాలంటే రేపెళ్ళొచ్చు. అమ్మా ప్లీజ్, మేము వెనక వైపు నుంచి వెళ్ళిపోతాం, హాఫ్ అన్ అవర్లో ఇంటికి వచ్చేస్తాం. ఒరేయ్, వాళ్ళు రాగానే నిన్నే అడుగుతారు, ఏం చెప్పను? అమ్మా, వచ్చేస్తాను అని చెప్తున్నాను కదా, ఇంట్లో ఉండి ఉండి బోర్గా అనిపిస్తోంది. నేను కూడా చిన్నితో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, అర్థం చేసుకో అమ్మా. మాట్లాడాలి అంటే ఫోన్లు ఉన్నాయి కదరా. అమ్మా, తనతో నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి. ఏ విషయమైనా సరే క్లారిటీగా తెలియాలి అంటే ఐ కాంటాక్ట్ చాలా అవసరం. తన కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడాలని ఉంది. ఒరేయ్, ఇదెక్కడి విడ్డూరం, కళ్ళల్లోకి చూసి మాట్లాడతాను అని నాతో వచ్చి ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు. అస్సలు భయం లేదా రా నీకు? మా రోజుల్లో అయితే మీ నాన్నని చూడడానికే నాకు రెండు రోజులు పట్టింది తెలుసా? చాలా ఆశ్చర్యంగా అంది అమల. అమ్మా, ఇప్పుడు రోజులు మారాయి. ఇంకా ఇప్పుడు మేము చాలా స్లోగా ఉన్నట్లే. కొంతమంది అయితే పెళ్ళి కాకుండానే డేటింగ్ అది ఇది అంటూ సిక్స్ మంత్స్ కలిసి ఉంటున్నారు తెలుసా? ఒరేయ్, నాకు అవన్నీ చెప్పకురా. ఇప్పుడు తనతో మాట్లాడాలి అంతే కదా? అవును, త్వరగా వచ్చేస్తాను. సరే, బయటకు వెళ్ళొద్దు, టెర్రస్ పైకి వెళ్ళి మాట్లాడుకోండి. తను టెర్రస్ పైకి రాను అంటోందమ్మా. అవునా, భయపడుతోందేమోరా. పోనీ మీ చెల్లిని తీసుకుని వెళ్ళు తోడుగా. అమ్మా, చెల్లి ఉంటే మేమిద్దరం ఎలా మాట్లాడుకుంటాము? ఒక్క హాఫ్ అన్ అవర్ అంతే కదా, బయటికి వెళ్ళి వస్తాం. సరే, హాఫ్ అన్ అవర్లో ఖచ్చితంగా వచ్చేయాలి. అలాగే, ఖచ్చితంగా వచ్చేస్తాను. వెంకట్ అమల దగ్గర పర్మిషన్ తీసుకుని తన ఫోన్ నుంచి చిన్నికి మెసేజ్ చేశాడు. చిన్ని, నువ్వు ఫ్రంట్ సైడ్ నుంచి మన సందు చివరి దాకా వచ్చేసేయి. నేను బ్యాక్ సైడ్ నుంచి వచ్చి నిన్ను కలుస్తాను. ఇద్దరం కలిసి శివాలయానికి వెళ్దాం.
అదేంటి విక్కీ, ఇద్దరం కలిసి వెళ్దాం, ఇలా ఎందుకు విడివిడిగా? మా చుట్టాలు వస్తున్నారు చిన్ని, వాళ్ళు చూస్తారని అమ్మ వద్దు అంటోంది. పోనీలే విక్కీ, రేపు వెళ్దాం, ఊరుకో. నువ్వు రా చిన్ని, నీతో మాట్లాడాలి. నాకు భయం, మీ సందులో వాళ్ళందరూ నన్ను అదొక రకంగా చూస్తున్నారు. అసలు ఆడపిల్లనే చూడనట్టు పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని. నేను రాను. చిన్ని మెసేజ్ చేస్తూ ఉండగానే వెంకట్ అక్కడికి వచ్చేశాడు. సరే పద, కలిసి వెళ్దాం అంటూ చిన్ని చెయ్యి పట్టుకున్నాడు. బయటికి తీసుకువెళ్తున్నాడు. నిజంగానే ఆ సందులో వాళ్ళందరూ వాళ్ళిద్దరినీ చోద్యం చూసినట్టు చూస్తున్నారు. వెంకట్ అందరూ చూస్తున్నా అదేమీ పట్టించుకోకుండా చిన్ని చేతిని వదిలిపెట్టకుండా తీసుకువెళ్తున్నాడు. విక్కీ, ఏం మాట్లాడాలి నాతో? చెప్తాను, గుడికి వెళ్ళాక మాట్లాడుకుందాము. విక్కీ, నా చెయ్యి వదిలిపెట్టు, నేను నడుస్తాను. వెంకట్ చిన్నగా శ్రద్ధ చెయ్యిని వదిలిపెట్టాడు. ఇద్దరూ వాక్బుల్ డిస్టెన్స్లో ఉన్న శివాలయానికి వెళ్ళారు. దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని ఒక పక్కన కూర్చున్నారు. మైక్లో ఓం నమ శివాయ అని సౌండ్ వస్తోంది. గుడి ప్రాంగణంలో ఉన్న మారేడు చెట్టు గాలి చల్లగా వీస్తోంది. గుడి గంటల శబ్దం ఎంతో హాయిగా అనిపిస్తోంది. ఆ వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసి చూడనట్టు చూసుకుంటున్నారు. చెప్పు విక్కీ, ఏదో మాట్లాడాలి అన్నావు. చిన్ని, అసలు నేను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు, కానీ ఎంగేజ్మెంట్ వరకు వచ్చేసాము. ఇంకొక టెన్ డేస్లో పెళ్ళి. అవును, నాకు కూడా ఏదోలాగా అనిపిస్తోంది, but I am very happy. Chinni, ఒక్కసారి నేను లైఫ్లో ఓడిపోయాను. ఒక అమ్మాయి కారణంగా చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయాను. అందుకనే పెళ్ళంటే అస్సలు ఒప్పుకోలేదు. ఏదైతే ఏంటి, ఆఖరికి ఒప్పుకోక తప్పలేదు. కానీ పెళ్లి చేసుకుని నువ్వు నేను ఒకరిని ఒకరు బాధ పెట్టుకోకుండా అర్థం చేసుకుని సవ్యంగా ఉండాలని అనుకుంటున్నాను. అలా అయితేనే మా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, మనం కూడా హ్యాపీగా ఉంటాము. మన మధ్య ఏ ప్రాబ్లం వచ్చినా కలిసి మాట్లాడుకుందాము, సొల్యూషన్ గురించి ఆలోచిద్దాము, సరేనా? నేను అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తానని చెప్పాను కదా విక్కీ. ట్రై చేయడం కాదు చిన్ని, అడ్జస్ట్ అవ్వాలి. ఓకే ఓకే, అడ్జస్ట్ అవుతాను. ఆల్రెడీ నా లైఫ్లో చాలా పెయిన్ అనుభవించాను చిన్ని. మరొకసారి అలాంటి బాధ వస్తే తట్టుకోలేను. నువ్వు నాతో జీవితాన్ని పంచుకోవాలని అనుకుంటున్నావు. గుడిలో దేవుడి సన్నిధిలో అడుగుతున్నాను, లైఫ్ లాంగ్ నువ్వు నాతో ఉంటావా? ఉంటాను విక్కీ. ఎందుకలా అడుగుతున్నావు?
చిన్ని, పెళ్ళి అంటే రెండు మనుషులను కలపడం కాదు, రెండు మనసులను కలపడం. అందుకనే నీకు నాకు మధ్య ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనుకుంటున్నాను. విక్కీ, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? చిన్ని, నిజం చెప్పాలి అంటే నా ఫ్యామిలీ కోసమే నేను పెళ్ళికి ఒప్పుకున్నాను. బట్ నేను కాదనుకునే అంత రీజన్స్ ఏమీ లేవు నాకు. నిజంగానే ఇలాంటి అమ్మాయి నా జీవితంలోకి రావడం ఒక రకంగా అదృష్టంగానే భావిస్తున్నాను. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంటి నుంచి అమల ఫోన్ వచ్చింది. వన్ మినిట్ చిన్ని అంటూ కాల్ లిఫ్ట్ చేశాడు వెంకట్. ఒరేయ్, ఎక్కడ ఉన్నావు? త్వరగా రా, మీ మావయ్య వాళ్ళు బస్సు దిగారుట, వచ్చేస్తున్నారు. వస్తున్నా అమ్మా, ఫైవ్ మినిట్స్. సరే త్వరగా రా. అలాగే. ఏంటి, ఏమయ్యింది? అడిగింది శ్రద్ధ. మా చుట్టాలు వస్తున్నారు చిన్ని, అమ్మకి కంగారు, రమ్మని కాల్ చేస్తోంది. వెళ్ళిపోదామా విక్కీ? వన్ మినిట్ చిన్ని, ఈ ఒక్క దానికి ఆన్సర్ చేయి, వెళ్ళిపోదాం. ఏంటి విక్కీ, ఫ్యూచర్లో మనిద్దరికీ ఏదైనా పెద్ద గొడవ జరిగితే? హా, జరిగితే ఏమవుతుంది? రెండు రోజులు మాట్లాడుకోము, తర్వాత మళ్ళీ మామూలే కదా. నవ్వుతూ చాలా ప్రశాంతంగా మాట్లాడుతోంది శ్రద్ధ. అంతేకాని నన్ను వదిలి వెళ్ళిపోవు కదా. ఎందుకు విక్కీ, నేనెందుకు వదిలి వెళ్ళిపోతాను? నువ్వు అసలు అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? ప్లీజ్ చిన్ని, ఆన్సర్ చెప్పు. నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? అస్సలు వదలను, నీతోనే ఉంటాను. వెంకట్ తన చేతిని చిన్ని చేతి మీద వేశాడు. వెంకట్ కళ్ళల్లో చిన్న కన్నీటి పొర కదిలింది. విక్కీ, ఏమయ్యింది? వెంకట్ చేతి మీద తన చేతిని వేసి అడుగుతోంది శ్రద్ధ. ఏమీ లేదు చిన్ని, పద వెళ్దాం. తృప్తిగా నవ్వుతున్న వెంకట్ వైపు చూస్తూ, విక్కీ, నువ్వు నవ్వితే భలే బాగున్నావు అంది శ్రద్ధ. నువ్వు కూడా నా కళ్ళకి ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు చిన్ని. వెంకట్ ఇచ్చిన కాంప్లిమెంట్ విని ఎగిరి గంతులు వేయాలని అనిపిస్తోంది శ్రద్ధకి. ఇద్దరూ కలిసి నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నారు. ఆలోచిస్తోంది చిన్ని, ఎందుకు వెంకట్ మాటి మాటికి నన్ను వదిలేయవు కదా అని అడుగుతున్నాడు? తన ఫాస్ట్ గుర్తుకు వస్తోందా? ఆ అమ్మాయి తనని వదిలేసి వెళ్ళిపోయింది కదా, నేను అలాగే మోసం చేస్తానని అనుకుంటున్నాడా? విక్కీ, ఆ అమ్మాయి నిన్ను ఎందుకు వదిలేసుకుందో నాకు అర్థం కావట్లేదు. నేను మాత్రం నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోను. నిన్ను కోరి మరీ పెళ్లి చేసుకుంటున్నాను. ఎందుకు కాదనుకుంటాను? వెంకట్ వైపు చూస్తూ మనసులో అనుకుంటూ అతని వెనకాలే అడుగులు వేస్తోంది శ్రద్ధ. వెంకట్ శ్రద్ధ నడిచి వస్తూ ఉండగానే అమల నుంచి మళ్ళీ కాల్. వస్తున్నా అమ్మా, సందు చివర ఉన్నాను, రెండు నిమిషాలు, త్వరగా రారా. వాళ్ళు వచ్చాక మీరిద్దరూ అలా చెట్టా పట్టాలు వేసుకుని తిరుగుతుంటే బాగోదు, త్వరగా రండి. ముందు నువ్వు ఫోన్ పెట్టేయ్, వస్తున్నాను. కాల్ కట్ చేసి పక్కనే నడుస్తున్న శ్రద్ధ చెయ్యి పట్టుకుని, త్వరగా వెళ్ళాలి చిన్ని, అమ్మ మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తోంది రా అంటూ ఫాస్ట్గా తీసుకువెళ్తున్నాడు. విక్కీ చిన్నగా నడవ్వా, ఈ చీరతో నడవడం నాకు చాలా కష్టంగా ఉంది, పడిపోతాను ప్లీజ్. పోనీ ఎత్తుకు తీసుకువెళ్ళమంటావా? వద్దులే విక్కీ, ఇప్పటికే మీ సందులో నిన్ను నన్ను ఇంత ఇంత కళ్ళు చేసుకుని అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. బట్ ఎత్తుకుంటాను అన్నందుకు చాలా thanks మెలికలు తిరుగుతూ అంటోంది శ్రద్ధ. ఓయ్, నేనేదో ఊరికే అన్నాను, నిజంగా ఎత్తుకుంటానా ఏమిటి? ఇద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకున్నారు. వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చిన కాసేపట్లోనే ఇంటికి చుట్టాలు రావడం, శ్రద్ధ వెంకట్ ఇద్దరూ ఒకే ఇంట్లో ఉండడం చూసి శ్రద్ధ కలవారి కుటుంబం నుంచి వచ్చినా తనకి అండాదండగా ఎవ్వరూ లేరని తెలుసుకుని వాళ్ళల్లో వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఎవ్వరూ లేరుట ఆ అమ్మాయికి, అందుకే అత్తైనా అమ్మాయినా మన అమలే అన్నమాట అని కొందరు అంటే, అంత ఆస్తి ఉన్న పిల్ల కోడలుగా వస్తుంటే ఎవరు మాత్రం అమలా చూసుకోరు, అది ఆవిడ గొప్పతనం కాదు, ఆస్తి గొప్పతనం అని ఇంకొందరు అంటున్నారు. అయినా అసలు వెంకట్కి పెళ్లి కాదనుకున్నాము, బంపర్ ఆఫర్ కొట్టేశాడు. ఇలాంటి పిల్ల వీళ్ళ ఇంటికి కోడలుగా వస్తోందని మనలో ఎవరైనా అసలు ఊహించామా అని ఇంకొందరు అనుకుంటున్నారు. అయినా ఆ పిల్లకి ఏం తక్కువని వెంకట్ని ఏరి కోరి మరీ పెళ్లి చేసుకుంటోంది. అంత ఆస్తిపాస్తులు ఉన్న అమ్మాయి మన వెంకట్ని పెళ్లి చేసుకుంటోంది అంటే దీనిలో ఏదో మెలిక ఉంది అని ఇంకొందరు అనుమానపడుతున్నారు. మీకన్నీ విడ్డూరాలే, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, మీకెందుకు ఈ చర్చ అని ఇంకొందరు కొట్టిపడేస్తున్నారు. ఇలా పెళ్లి పందిరిలో మంచాలపై పడుకుని రాత్రి తెల్లవార్లు ఏవేవో కబుర్లు శ్రద్ధ వెంకట్ల జంట గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఎవరికి ఏది నిజం అనిపిస్తే అదే నమ్ముతూ వెంకట్ అదృష్టానికి కొంతమంది కుళ్ళుకుంటూ ఎప్పటికో తెల్లవారుజాముకి నిద్రపోయారు. తెల్లవారి లేస్తూనే నిశ్చితార్థపు హడావిడి మొదలయ్యింది. ఇంటి ముందు ఆడవాళ్ళందరూ కలిసి రంగుల రంగుల ముగ్గులు దిద్దారు. శ్రద్ధ చక్కగా స్నానం చేసి ఎంబ్రాయిడరీ చీర కట్టుకుంది. తల నిండా పువ్వులు పెట్టి ఎంతో చక్కగా రెడీ చేశారు ఆడవాళ్ళందరూ కలిసి. వెంకట్ కూడా సంప్రదాయబద్ధంగా పంచి కట్టుకున్నాడు. చిన్న కుంకుమ బొట్టు పెట్టుకుని క్రాఫ్ దువ్వుకుని చక్కగా రెడీ అయ్యాడు. అందరూ రెడీ అయ్యేసరికి టైం నైన్ అయ్యింది. శర్మగారు వచ్చి బంధుమిత్రుల సమక్షంలో ఇద్దరినీ కూర్చోపెట్టి చక్కగా పూజ చేయించి నిశ్చయతాంబూలాలు తీసుకున్నారు. వెంకట్ చేతికి శ్రద్ధ రింగు తొడిగింది. శ్రద్ధ చేతికి వెంకట్ రింగు తొడిగాడు.
ఒకరిని ఒకరు అలా చూసుకుంటూ చిన్న నవ్వు నవ్వారు. పెద్దవాళ్ళందరూ అక్షతలు వేసి ఆశీర్వదించారు. శ్రద్ధకి ఇదంతా కలలాగా అనిపిస్తోంది. విక్కీ తన జీవితంలోకి రావడం, తన కంపెనీ షేర్స్ అమ్ముకునే స్థితిలో కంపెనీ బాధ్యతలు తీసుకోవడం, ఇప్పుడు తన జీవిత భాగస్వామిగా తన చేతికి రింగు తొడగడం, ఈ లోకంలో లేని తన తల్లిదండ్రులు గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చిన్నమ్మగారు ఫోటోలు తీస్తున్నారు, మీరట్లా కన్నీళ్లు పెట్టకండి అంటూ కళ్ళు తుడిచింది సీతమ్మ నవ్వుతూ. వెంకట్కి ఇదంతా చాలా విచిత్రంగా అనిపిస్తోంది. నా జీవితంలో ఇకపై ఆడవాళ్ళకి ప్లేస్ లేదు అనుకున్నా నేను ఈరోజు శ్రద్ధని నా జీవిత భాగస్వామిగా యాక్సెప్ట్ చేశాను. నా బ్యాడ్ మెమరీస్ అన్నిటికీ సెండ్ ఆఫ్ ఇవ్వాలని నేను బీచ్కి వెళ్ళడం, అక్కడ శ్రద్ధ సూసైడ్ చేసుకుంటూ కనిపించడం, తనని నేను సేవ్ చేయడం, నిరుద్యోగిగా ఉన్న నాకు తన కంపెనీలో సీఈఓగా జాబ్ ఇవ్వడం, ఇవే నేను నమ్మలేకుండా ఉంటే ఉన్నట్లుండి నానమ్మకు హార్ట్అటాక్ రావడమేమిటి? నానమ్మ నాకు పెళ్లి జరగాల్సిందే అని పట్టు పట్టడమేమిటి? ఏదైతే ఏమిటి, ఆఖరికి నేను పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది. ఫైనలీ ఇప్పుడు చిన్నికి నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది. తను నాకు కాబోయే భార్య అని మనసులో అనుకుంటూ తన పక్కనే కూర్చున్న శ్రద్ధ వైపు చూస్తున్నాడు వెంకట్. ఎక్స్క్యూజ్ మీ సార్, ఇటువైపు చూడండి. ఫోటోగ్రాఫర్స్ ఫోటో తీస్తూ వాళ్ళిద్దరినీ స్టడీగా చూడమని చెబుతూ ఉంటే తన వైపే వెంకట్ చూస్తున్నాడని తెలిసి తెగ సిగ్గుపడుతోంది శ్రద్ధ. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. వీళ్ళ ప్రేమ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.